నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు నేను dabbakaya pachadi చేసుకుంటున్నానండి. మాకు తెలిసిన వారు వాళ్ళ చెట్టున కాయలు కాసినాయంటండి, మూడు కాయలు ఇచ్చారండి. ఆ మూడు కాయలు తెచ్చేసి ఇదిగో ఇలా నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగేసుకుని చక్కటి పొడి క్లాత్తో తుడిచేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ dabbakaya pachadi ప్రాణం బాగున్నప్పుడు చక్కగా నోటికి పుల్ల పుల్లగా ఉంటుందండి. ఈ కాయల్ని ఇలా చెక్క మీద పెట్టేసి నేను ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నానండి. కొద్దిగా చిన్న సైజుగా ముక్కలు కట్ చేసుకుంటున్నానండి. కాయలు కోస్తుంటేనే కాయల్లో చాలా రసం ఉందండి. చెట్టు కాయలు కదండి, అసలు భలే రసం ఉందండి. ఇలా నేను అన్నీ ముక్కలుగా కట్ చేసేసేసుకుని బౌల్లో వేసేసుకుంటున్నానండి. నాకు ఇక్కడ కేజీ ముక్కలు వచ్చినాయండి. కేజీకి రెండు వందల గ్రాములు గల్లుప్పు వేసుకుంటున్నానండి. కొద్దిగా పసుపు వేసేసి ఈ ముక్కలకి పసుపు ఉప్పు కూడా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలిపేసేసిన ఈ ముక్కల్ని ఒక డబ్బాలో పెట్టేసుకోవాలండి. ఇలా డబ్బాలో పెట్టేసుకుని ఈ ముక్కల్ని పది రోజుల వరకు నిల్వ ఉంచుకోవాలండి. ఎందుకంటే దీనిలో కారం కలిపేస్తే మాత్రం ముక్క ఊరదండి. పది రోజుల వరకు ఊరబెట్టుకోవాలండి. ఊరబెట్టుకున్న ముక్కలను తీసుకుని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో ఈ ఊరబెట్టుకున్న ముక్కల్ని వేసేసుకుంటున్నానండి. చక్కగా ముక్కంతా కూడా బాగా ఊరిపోయిందండి. ఇక్కడ నేను రెండు వందల గ్రాములు కారం వేసుకుంటున్నానండి. ఇది పచ్చి కారం అండి, పచ్చడి కారం రెండు వందల గ్రాములు వేసుకుంటున్నానండి. ఇలా ఈ కారం అంతా కూడా ఈ ముక్కలకి పట్టేటట్టు కలిపేసుకోవాలండి. ఇక్కడ నేను నాలుగు నిమ్మకాయలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఇలా రసం తీసుకుంటున్నానండి. నిమ్మకాయ రసాన్ని ఈ పచ్చళ్ళలో ఇలా పిండేసుకోవాలండి. ఇలా నిమ్మకాయ రసం పిండుకుంటే కొద్దిగా పచ్చడి గుజ్జు గుజ్జుగా ఉంటుందండి. ఈ నిమ్మకాయ రసం అంతా కూడా ఈ పచ్చడిలో కలిసేటట్టు కలిపేసుకోవాలండి. ఈ dabbakaya pachadi ఎప్పుడైనా ప్రాణం బాగోనప్పుడు నోటికి పుల్ల పుల్లగా అన్నంలో కలుపుకుని ముందు ముద్ద తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడి అంతా కూడా డబ్బాలో పెట్టేసుకుందామండి. అంతేనండి, dabbakaya pachadi రెడీ అయిపోయింది.